రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 28వ సంకీర్తన 7వ చరణము. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. హల్లెలూయా. మరి ఇక్కడ దావీదు గారు మరి చేస్తున్నటువంటి విజ్ఞాపన, దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే చాలా గొప్పగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి కదండి. మరి దేవుడిని తన ఆశ్రయముగా, తన కేడెముగా ఆయన చేసుకుని మాట్లాడుతున్నారు. హల్లెలూయా. మనము కూడా మన దేవుణ్ణి మనం ఆశ్రయించేటువంటి బిడ్డలుగా ఉండాలి. మనం ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించినా సరే, ఎవరు మనల్ని రక్షిస్తారని మనం ఆశపడినా సరే, ఎవ్వరు మనకు సహాయం చేయరు. ఇది నిజము, ఇది వాస్తవము. మరి మనము దేవుని పైన మాత్రమే ఆధారపడినప్పుడు, మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, ఆయననే మన రక్షణ దుర్గంగా మనం మలుచుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేసేటువంటి వాడుగా ఉంటారు. ఎందుకంటే మనము ఆయన బిడ్డలము, మనము ఆయన ఎన్నుకున్నటువంటి మరి గొర్రెలుగా ఉన్నాము కనుక ఆయన మనకు సహాయం చేయుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు అనంటే మనం ఇతరుల పైన ఆధారపడడం మానేసి, ఇతరులను ఆశ్రయించడం మానేసి దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు, దేవుని పైన మనం ఆధారపడినప్పుడు మరి దేవుడే మనకు సహాయం చేయడానికి వచ్చేటువంటి వాడుగా ఉన్నారు. మరి మన హృదయము ఆయన యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. మరి నమ్ముటువంటి వారికే సమస్తము సాధ్యమవుతుంది కనుక మనము ఎప్పుడైతే దేవుని పైన నమ్మకాన్ని ఉంచుతామో, ఎప్పుడైతే దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, దేవుడు నాకు వచ్చిన బాధను కొట్టివేస్తాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను దేవుని నమ్ముచున్నానని నువ్వు ఎప్పుడైతే బలముగా తీర్మానం తీసుకుంటావో, ఎప్పుడైతే స్థిరమైనటువంటి విశ్వాసము కలిగి దేవుని పైన మరి ఆనుకుని ఉంటామో, అప్పుడు మాత్రమే దేవుడు మనకు సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. మరి మనము నమ్మినటువంటి దాని ప్రకారమే దేవుడు మనకు సహాయం చేయడానికైనా ఇష్టపడుతున్నటువంటి వారు కనుక మనం ఎల్లప్పుడూ విశ్వాసం అనేది ఉంచాలి. మనం ఎల్లప్పుడూ కూడా మరి హృదయంలో నమ్మిక అనేది ఉంచాలి. మరి ఇక్కడ దావీదు ఆ నమ్మిక ఉంచాడు కనుక ఆయన అంటున్నాడు, నాకు సహాయం కలిగింది, నేను నమ్మాను కనుక నాకు సహాయం జరిగిందని. నిజమే, మనము కూడా నమ్మితే, దేవుణ్ణి మనం నమ్మితే దేవుడు మనకి సహాయం చేసేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి మనం నమ్మిక మరి లోకం పైన, అధికారుల పైన కాదు, కానీ మన నమ్మిక దేవుని పైన ఉంచుదాం.
ఆయన ఇచ్చేటువంటి సహాయం మనం పొందుకుందాం. అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా మనం ప్రహర్షించేటువంటి వారముగా ఉండాలి. హల్లెలూయా. మనం మన హృదయం ఎల్లప్పుడూ కూడా దేవుని గూర్చినటువంటి కీర్తనలతో, దేవుని గూర్చినటువంటి మాటలతో మన హృదయం ఉప్పొంగుతూ ఉండాలి. ఆయన మనకు చేసినటువంటి మేలులను ఎల్లప్పుడూ తలపోసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు అనేవి మనం చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన కీర్తనలు పాడుతూ, ఎల్లప్పుడూ దేవుని స్తుతించి ఘనపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము మరి మన గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మరి ఏ యోగ్యత లేనటువంటి మనకు ఆయన బిడ్డలుగా ఉండేటువంటి అర్హత ఇచ్చినటువంటి దేవుని కొరకు ఎల్లప్పుడూ మనము స్తుతించేటువంటి బిడ్డలుగా, ఎల్లప్పుడూ మనము ఆయన నీతిని కోసం ప్రకటించేటువంటి బిడ్డలుగా, ఆయన సన్నిధిని పట్ల మనము ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాఘనుడ యేసయ్య, మీకు స్తోత్రాలు. ప్రభా, మీకే వందనాలు. నిజమే నా తండ్రి, అయా, మీరు ఇచ్చినటువంటి గొప్ప దినములకై వందనాలు. నిజమే ప్రభా, ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆశ్రయించేటువంటి వారముగా, సహాయమునికై మీ వద్దకు మొర్ర పెట్టేటువంటి వారముగా, మిమ్మల్ని నా ప్రభా నమ్మేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయండి. అయా, ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించి, ఘనపరిచి, ఆరాధించి ప్రభా, నీ మహిమను నా తండ్రి చాటేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయమని. అయా తండ్రి, నిన్ను గూర్చి నా ప్రభా, అయా తండ్రి నా ప్రభా యేసయ్య, ఎల్లప్పుడూ కూడా నా ప్రభా సంతోషించేటువంటి బిడ్డలుగా ఉండుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.